Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అరవింద ఇంటికి అయితే వివేక్ని పెళ్లి చేసుకోబోయే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చి పెళ్లి పనులు ఆల్మోస్ట్ అంతా అయిపోయినాయండి. కార్డ్స్ కూడా అందరికీ పంచిపెట్టేశాం. కాకపోతే అమ్మాయి ఏమో ఆశపడుతుంది, షాపింగ్కి వెళ్దాము అంటే తనకు కాబోయే వాడితోనే వెళ్ళాలి అని అంటుంది. అందుకోసమే వివేక్ని మా అమ్మాయిని ఖుషీని అలా బయటికి షాపింగ్కి పంపిద్దాం అనుకుంటున్నాం, మీరేమంటారు వదిన గారు అని అనగానే దేవయాని, అర్రే ఎంత మాట, వాళ్ళు రేపొద్దున్న కలిసిమెలిసి ఉండేవాళ్ళు, వారి ఇష్ట ఇష్టాలు ఏంటో ఒకరికి ఒకరు అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళిద్దరినీ కలిసి తప్పకుండా షాపింగ్కి పంపిద్దాం అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉండటంతో ఇదంతా చూస్తున్న మన జాను కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక వివేక్ అయితే, మామ్ నాకు పని ఉంది మామ్, చాలా ఫైల్స్ ఉన్నాయి, వాటన్నిటిని వర్క్ చేయాలి, నాకు కుదరదు మామ్ అని చెప్పి అంటున్నప్పటికీ కూడా, ఏంట్రా ఆ ఫైల్స్, ఇక చూడు నువ్వు ఇటువంటివన్నీ పెట్టుకోవడానికి వీల్లేదు, పెళ్ళి అయ్యేంతవరకు ఆఫీస్ వర్క్స్ని నువ్వు డిస్కషన్ చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు మొత్తానికి కూడా ఎవరి గురించి ఆలోచించాలి అంటే ఇదిగో నీ కాబోయే భార్య నా కోడలు ఈ ఖుషి గురించి ఆలోచించాలి అని చెప్పేసేసి ఇక దేవయాని అనగానే ఇక మన వివేక్ కూడా సైలెంట్గా ఏమీ అనుకోకుండా లోపలికి వెళ్ళంగానే, సరే అయితే రేపు మార్నింగ్ రెడీగా ఉండండి, మా అబ్బాయిని పంపిస్తాను అని చెప్పి అనగానే, అలాగే అయితే వెళ్ళొస్తాం దేవయాని, పెళ్ళి ఇక ఎన్ని రోజులు లేదు, చాలా ఏర్పాట్లు చేసుకోవాలి కదా, ఉంటాను అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అయితే ఇక వివేక్ కన్నీళ్లు పెట్టుకుంటాడు ఒక పక్క, మన జాను కన్నీళ్లు పెట్టుకోవటంతో జయదేవ్ అరవింద అనుకుంటూ ఉంటారు, ఈ దేవయాని ఒక మొండి పొట్టు పట్టిందంటే అస్సలు ఒక పత్తాన వదలదండి, తన కొడుకు కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి, పాపం జాను అభం శుభం తెలియని ఒక ఆడపిల్ల, ఇద్దరు కన్నీళ్లను తెప్పిస్తుంది. చివరాఖరుకు దేవయాని తన కొడుకు ఒక అమ్మాయికి పెళ్లి చేస్తాను, నేను సాధించాను అనుకుంటుంది, కానీ కన్న కొడుకు లైఫ్ని స్పాయిల్ చేస్తుందన్న విషయం తెలుసుకోలేకపోతుంది అని అనగానే, అవును అరవింద, కాకపోతే నాకెందుకో ఆ అమ్మాయితో వివేక్ పెళ్ళి కాదేమో, ఎందుకంటే జానుతోనే పెళ్ళవుతుందేమో అనిపిస్తుంది అని అనగానే, అదేంటండి అలా అంటున్నారు, మీకెంత ధైర్యం ఎలా వచ్చింది అని అనగానే, లక్ష్మి ఉంది కదా అరవింద, లక్ష్మి తలుచుకుంటే ఎలాగైనా సరే తన చెల్లెలు పెళ్ళిని వివేక్తోనే చేస్తుంది కదా అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, లక్ష్మి మీ పక్కనే నుంచొని మాట్లాడినట్టు ఏకంగా లక్ష్మినే డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నట్టు చెప్తున్నారు అని చెప్పేసి అరవింద్ అనగానే ఇక వెంటనే మన జయదేవ్ అంటే లక్ష్మి తప్పకుండా ఎక్కడున్నా లక్ష్మి సంకల్ప బలం ఉంటే వీళ్ళ పెళ్లి జరుగుతుంది అని అన్నాను. అంతే అంతే, లక్ష్మి పక్కన ఉంటే ఈ పాటికి వివేక్ పెళ్ళి అయిపోయేది అంటున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు అరవిందా అని జయదేవ్ తప్పించుకోవటంతో అమ్మయ్యా నేను మైమర్చిపోయి అరవిందతో ఏకంగా లక్ష్మి గురించి నిజాలు చెప్పేలేదు అని చెప్పేసి జయదేవ్ అయితే ఊపిరి పీల్చుకుంటాడు. మరోపక్క దేవయానితోటి అదే ముహూర్తానికి నా పెళ్ళి అవుతుంది, మిత్రతో మూడు ముళ్ళు వేయించుకోబోతున్నాను అని చెప్పేసి మనీష సిగ్గుతోటి మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. ఇక మిత్ర నాకు సొంతం అయిపోతున్నాడు, వివేక్ పెళ్ళి అంటే నాకు కూడా ఆటోమేటిక్గా పెళ్ళి అయిపోయినట్టే అని ఎంతో సంతోషంగా ఉండటంతో చెప్తానే చెప్తాను ఈ సంగతి అని చెప్పేసేసి మనీష ఎదురుగానే మిత్ర రూమ్లోకి వెళ్ళంగానే మన సంయుక్త డైరెక్ట్గా మిత్రా గారు మిత్రా గారు అని తిన్నగా నడుచుకుని వెళ్ళి డోర్ అయితే వేసేస్తుంది. ఇదేంటిది, నా కళ్ళు ఎదురుగానే ఈ సంయుక్త మిత్ర గదిలోకి వెళ్తుంది ఏంటి? ఓ my God, వీళ్ళిద్దరి మధ్య ఏదైనా స్టార్ట్ అయిపోయిందా ఏంటి? లేదు, అలా జరగకూడదు. 2 రోజుల వరకు మిత్రను జాగ్రత్తగా కాపాడుకుంటే చాలు, ఆ తర్వాత నా మిత్రను నా నుంచి ఎవరూ దూరం చేయలేరు అని చెప్పేసేసి మనీష స్పీడ్ స్పీడ్గా డోర్ని గట్టిగా ఓపెన్ చేస్తుంది. ఇక అప్పుడే లోపలికి వెళ్ళిన లక్ష్మి అమాంత మిత్ర మీద పడిపోవటంతో మిత్ర లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇలా ఒకరికి ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉండగా అదే సమయంలో లోపలికి వెళ్ళిన మనీష చూసి షాక్ అయిపోతుంది. ఇక మనీష వచ్చిన విషయం కూడా మర్చిపోయి వాళ్ళిద్దరూ అలాగే ఉండటంతో మనీష గట్టిగా మిత్ర అని చెప్పేసేసి అరవటంతో అప్పుడు సంయుక్త మామూలుగా నార్మల్గా లేచి నుంచుని, వాట్ మనీషా, నేనేదో మిత్ర గారితో మాట్లాడదామని వస్తే నీ కారణం చేతే ఇప్పుడు మేము అనవసరంగా ఒకరికి ఒకరం దగ్గరైనట్టు అయ్యింది అని అనగానే, నువ్వు సరిగ్గా చూసుకొని డోర్ని ఓపెన్ చేయాలి కదా అని చెప్పేసి అనగానే, అవును నాదే తప్పు, ఏం చేస్తాను తెలియక గట్టిగా డోర్ని లాక్ చేసుకుంటూ వచ్చాను. అదంతా పక్కన పెట్టు సంయుక్త, నువ్వు మిత్రతో మాట్లాడదామని వచ్చానంటున్నావు కదా, దేని గురించి అని అనగానే, అబే అదేమీ లేదు మనీషా, యాక్చువల్గా నేను అంతా కూడా అమెరికాలో పుట్టి పెరిగాను కదా, అందరూ వివేక్ పెళ్ళి అంటున్నారు, షాపింగ్ అంటే కుటుంబం అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాత్రమే షాపింగ్కి వెళ్తున్నారు, అదే మనందరం కూడా వెళ్తే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు కదా అని ఒక థాట్ వచ్చింది అంతే అని అనగానే, ఈ ఐడియా ఏదో బాగుంది, ఎందుకంటే నేను కూడా పెళ్లి షాపింగ్ చేసుకోవాలి మిత్రకు తెలియకోకుండానే, మిత్ర సెలక్షన్ తోటే నేను కూడా పెళ్లి షాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి సూపర్ ఐడియా సంయుక్త, అలాగే వెళ్దాం అని చెప్పేసి మిత్ర కూడా అంటాడు. సరే అయితే ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి వెళ్దాం పదండి అని చెప్పేసేసి ఇటు మన జాను, వివేక్, దేవయాని, అరవింద అందరూ కూడా కలిసి షోరూమ్కి అయితే వెళ్తారు. షోరూమ్కి వెళ్ళిన తర్వాత ఇక వివేక్ జానుని చూస్తూ ఉంటాడు. జానుకు నచ్చిన శారీస్ని మాత్రమే అక్కడ జానుకి బాగుంది బాలేదు అని చెప్తూ ఉంటాడు. ఇక ఖుషి వచ్చేసేసి వాళ్ళ అమ్మ మాట్లాడితే ఖుషితోటి ఇక్కడ ఉండవే, ఈ లోకంలో ఉండవు, చెప్పినట్టు విను అని అంటూ ఉంటుంది. ఇదంతా గమనిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇదేంటిది, పెళ్లి కూతురు కన్నా వాళ్ళ తల్లే ఎగ్జైట్మెంట్ అయిపోతుంది, ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే వివేక్ లక్కీ వివేక్ జానుకి నచ్చిన శారీస్ అన్నిటినీ కూడా చూస్తూ ఉండటం, మరోపక్క మిత్ర వచ్చేసేసి ఒక శారీని సంయుక్త గారికి ఇస్తే ఎలా ఉంటుంది అన్న ఒక ఐడియాతోటి మనీషాకు నచ్చిన శారీ అది మనీషా తనకి కొందాం అని అనుకునే లోపల మిత్ర ఏం చేస్తాడంటే ఈ శారీని ప్యాక్ చేయండి అని అనగానే ఓ my God, అంటే మిత్ర నాకు సడన్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు అనమాట, నేను కూడా మౌనంగానే ఉంటాను అని మన పిచ్చి మనీషా అనుకుంటూ ఉంటే, కానీ మన మిత్ర ఆ శారీ సంయుక్త కోసం అయితే ఇక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసేసి ప్యాక్ చేయించడం అయితే జరుగుతుంది. అయితే ఇలా అందరూ కూడా చాలా బిజీ బిజీగా నచ్చిన శారీస్లో చూసుకుంటూ నిమగ్నం అయిపోతూ ఉండగా పెళ్లి కూతురు ఖుషి వచ్చేసేసి ఇప్పుడే వస్తాను మమ్మీ అని చెప్పేసి బయటకైతే వెళ్తుంది. ఇక వాష్రూమ్ని వెతుక్కుంటూ వెళ్తుంది. సంయుక్త కూడా కావాలని చెప్పేసి తన వెనకతనే వెళ్ళటంతో పెళ్లి కూతురు వాష్రూమ్లోకి వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే వామిటింగ్స్ చేసుకుంటూ మొబైల్ అయితే తీస్తుంది. మొబైల్ తీసి తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. మా మామేమో నీతో పెళ్ళికి ఒప్పుకోవడం లేదు, 2 రోజుల్లో పెళ్ళి పెట్టేసుకుంది, మరో పక్క నాకు వామిటింగ్స్ అవుతున్నాయి, ఇలా అయితే ఎలా నీరజ్ అని చెప్పేసేసి నీరజ్తో మాట్లాడుతూ ఉంటుంది. నీ పెళ్ళి జరగనివ్వను, నాతోనే జరుగుతుంది, మీ మామ్ ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరాఖరకు మన ఇద్దరి పెళ్ళే జరుగుతుంది అని చెప్పేసేసి ఆ అమ్మాయితో తన లవర్ నీరజ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదంతా తెలుసుకున్న లక్ష్మి దొరికింది, ఈ పెళ్లిని ఎలా ఆపాలా అని అనుకున్నాం, ఇప్పుడు వివేక్ జాను మెడలో అందరూ చూస్తుండగానే పెళ్లి చేసుకుంటాడు. ఇక వాళ్ళ అమ్మ ఆశీర్వాదంతో ఇక అరవింద్ అత్తయ్య ఆశీర్వాదంతో వివేక్ జాను పెళ్ళి తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి లక్ష్మి దేవయాని ఆంటీ జాను మీద కోపంతో నా మీద కోపంతో అనుకుంటుంది. కానీ ఒక ఆల్రెడీ తల్లి కాబోతున్న అమ్మాయిని వివేక్కి భార్యగా ఎలా చేయగలుగుతుంది అని చెప్పేసేసి లక్ష్మి హ్యాపీగా ఫీల్ అయ్యి బయటకైతే వచ్చేస్తుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న లక్ష్మి పెళ్ళి ఆపటానికి మంచి ఆధారం దొరికింది అనుకుంటూ ఉండగా అందరూ కూడా కలిసి ఇంటికి వెళ్ళంగానే మిత్ర, సంయుక్త గారు రేపొద్దున మ్యారేజ్లో మీరు ఈ శారీని కట్టుకోవాలి అని చెప్పేసి మిత్ర సంయుక్తకు గిఫ్ట్ ఇవ్వంగానే లక్ష్మికి ఎక్కడ లేని సంతోషం. తన భర్త తన కోసం ఒక మంచి శారీని ఇచ్చారని అలాగే మిత్ర గారు, ఈ పెళ్లి రోజు మీరు ఇచ్చిన శారీని తప్పకుండా కట్టుకుంటాను అని చెప్పేసి లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి మిత్ర, ఈ చీర నా కోసం కదా నువ్వు తీసుకొని వచ్చింది, ఈ సంయుక్త కోసమా అని చెప్పేసి మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి పెళ్లి రోజు దేవయానికి మీరు ఇంటికి కోడల్ని తెచ్చుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఎవరికో పుట్టబోయే బిడ్డను కూడా గిఫ్ట్గా తెచ్చుకోబోతున్నారా అని లక్ష్మి సంయుక్త దేవయాని వాళ్ళందరికీ నిజం నిరూపించేటట్టు చేసి అదే ముహూర్తానికి అదే పీటల మీద వివేక్ పక్కన పెళ్లి కూతురుగా జాను కూర్చుంటుంది. అందరి సమక్షంలోనూ వివేక్ జానుల పెళ్లి అయితే జరగబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.